ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఒక 2 రోజుల క్రితం Institute of Bible Technology Hyderabad director గారు అయినటువంటి బొంకూరి జాన్ గారు ఒక సందేశాన్ని ఇవ్వటం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి సందేశం ఏ అంశం మీద ఇచ్చారు అని అంటే, దానికి టైటిల్గా ఆయన ఏం పెట్టుకున్నాడు అంటే, మన పాపములను ఎవరితో ఒప్పుకోవాలి అనే టైటిల్ మీద ఆయన ఒక ప్రసంగాన్ని వారి యొక్క మందిరంలో చేయడం జరిగింది. ఆ బోధలో, ఆ ప్రసంగంలో ఎన్నో విడ్డూరమైనటువంటి సంగతులను ఆయన మరలా బోధించడం జరిగింది. అసలు ఆయన ఏం బోధించాడు, ఏంటి అనేది ఒకసారి మనం వీడియో, ఆయన చెప్పినటువంటి సందేశం ఏదైతే ఉందో అందులో ఆ క్లిప్ ని చూద్దాం. చూసిన తర్వాత దాని గురించి మనం కూలంకషంగా ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆయన ఏం చెప్పాడో మనం విందాం.
ఈ రోజు కూడా మరొక మంచి సంగతి, మన పాపములను ఎవరితో ఒప్పుకోవాలి. ఇది చాలా సున్నితమైన అంశం, చాలా గొప్ప అంశం కూడా. ఎందుకంటే నేను విశ్వాసంలోనికి వచ్చిన కొత్తలో కొన్ని సంఘాలకు వెళ్ళినప్పుడు మీ పాపాలను ఒప్పుకోండి, ఈ రోజు వచ్చి మీరు మీ సాక్ష్యం చెప్పండి, మీరేం చేశారు, అవునా కదా, ఎలా మార్పు చెందారు, మీ కథ ఏంటి అనే సంగతి చెప్పమని కొన్ని సంఘాల్లో ఆనవాయితీ. అలాగే భార్య భర్తల మధ్య ఎలాంటి దాపరికాలు ఉండకూడదు, అవునా కదా. ఒకరు చేసిన పాపాలను తప్పులను ఒకరితో ఒప్పుకోవాలని చెప్పి బలవంతంగా ఒప్పించిన సంఘాలను కూడా చూశాను. వారి మాట విని చేసిన పాపాన్ని ఒప్పుకొని జీవితాంతం బ్లాక్ మెయిలింగ్లకు, అవునా కదా, కొన్ని పొరపాట్లకు మనం శిక్ష అనుభవిస్తున్నాం. ఇది ఎంతవరకు వాస్తవం? ఎందుకంటే వీళ్ళు చెప్తున్న దానికి ఆధారం ఏంటి అనేది అతి ప్రాముఖ్యమైన అంశం. నేనే అనుకుంటా, నా అనుభవం చెప్పాను తప్ప మీ అనుభవాలు మీరు వెళ్ళాలి. ఎందుకంటే మీరు చూసుకున్నా ఎవరు చూసుకున్నా ఒకరి పాపాన్ని ఒకరికి తెలియజేస్తే అది జీవితంలో ఎంత భయంకరంగా మారిపోతుందో ఆలోచించిన వారికి అర్థమవుతుంది, అనుభవించిన వారికి అర్థమవుతుంది. అందుకే వీళ్ళు ఎందుకు మాట చెప్పారు అనేది కనుక నేను ఆలోచించినప్పుడు యాకోబు పత్రికలో ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం.
మీ పాపములను ఒకరితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై
బహు బలము గలదై ఉండును. చాలు. ఇక్కడ ఒక మాట రాసింది ఏమనంటే, మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకోండి. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే, ఒకవేళ మన పాపములను ఒకరితో ఒకరు ఒప్పుకుంటే పాపాలను క్షమించే శక్తి ఎదుటి మనిషికి ఉందా?
చూడండి, జాగ్రత్తగా
That is most important. ఎందుకంటే మీ విశ్వాసం సరైనదో కాదో మిమ్మల్ని మీరే పరీక్ష చేసుకోమంటున్నాడు కనుక, ఇప్పుడు పరీక్ష చేస్తే ఒకవేళ నేను ఒక పాపం చేశాను, అది నా భార్యకి చెప్పాను అనుకోండి, క్షమించే శక్తి కానీ క్షమించే అవకాశం కానీ ఆవిడకు ఉందా?
జాగ్రత్తగా చూడండి.
That is my question. ఎందుకంటే ప్రశ్నిస్తే గానీ సమాధానం దొరకదు. మరి నాకు క్లోజ్ ఫ్రెండ్, అవునా కదా, అతనికి నేను చెప్పినా అతనికి ఏమైనా పాపాన్ని క్షమించే శక్తి ఉందా, అధికారం ఉందా? మరి అతడు పాపం చేసినప్పుడు నాకు చెప్తే నేను క్షమించే అధికారం నాకుందా? మరి ఇది లేనప్పుడు ఒకరిని మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకోండి అని చెప్పడంలో ఎక్కడో పొరపాటు జరిగింది.
ఎక్కడో పొరపాటు జరిగింది.
బైబిల్లో చెప్పడంలో.
ఏది ఒప్పుకోవాలని బైబిల్లో ఉందో, ఒకరినొకరు ఏ విధంగా తమ తప్పిదములను ఒప్పుకోవాలని ఉందో బైబిల్లో దానికి సాక్ష్యం ఉంది. కానీ ఈ ఒక్క మాటకు ఏదైతే మీ పాపములను మీరు ఒప్పుకోండి, ఒకరితో ఒకరు ఒప్పుకోండి అనే మాటకు బైబిల్ గ్రంథంలో మరొక సాక్ష్యం లేదు. ఎందుకంటే ఒకదాన్ని స్థిరపరచడానికి మినిమం ఎన్ని కావాలి సాక్ష్యాలు? ఇద్దరు లేక ముగ్గురు, రెండు లేక మూడు సాక్ష్యాలు కావాలి. అప్పుడు మనం బైబిల్ ఎత్తాం, ఎక్కడ దొరకటం లేదు. ఎందుకంటే ధర్మశాస్త్రంలో ఉంది, లా యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఉంది, అపోస్తలుల బోధలో ఉంది. ఏదైనా మనం స్థిరపరచాలి అంటే ఇద్దరు లేక ముగ్గురు సాక్షులు. ఒకవేళ దైవజనుడు ఈ తర్జుమా లోపాలను కానీ లేదా బోధలను కానీ సరిచేయాలన్నా ఖచ్చితంగా ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యాలతో దాన్ని సరిచేయాలి. ఇక్కడ చేతుల్లో ఉన్న బైబిల్ జాగ్రత్తగా గమనించండి. అపోస్తలులు తమ స్వహస్తములతో రాసిందే కాదు. వారు తమ స్వహస్తములతో రాసింది గ్రీకు భాష, లాటిన్ అమెరికా అరామిక్ భాష. మరి మనకు తెలుగులోకి వచ్చింది అంటే ఆలోచించాలి. తెలుగు తర్జుమా చేయబడిందే తప్ప ఒరిజినల్ గా బైబిల్ ఎక్కడైతే హీబ్రూ గ్రీకులో ఉందో దాంట్లో ఏం పొరపాటు లేవు. కానీ మనిషి బుర్ర పెట్టి అక్కడక్కడ తన సొంత జ్ఞానాన్ని ఇరికించడం మూలాన ఈ రోజు ప్రపంచంలో ఇన్ని విశ్వాసాలు వచ్చాయి.
చూడండి
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. తెలుగు బైబిల్లో స్వస్థపరచును ఉంటది. ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్తే ఆ రోగిని రక్షించును అని ఉండాలి. హీలింగ్ అనేదేమో స్వస్థత, సేవింగ్ అనేదేమో రక్షణ.
చూడండి ఉండాలంట. ఇదండి జాన్ గారు నొక్కి వక్కాణించి చెప్పే విషయం ఏంటంటే, విన్నారు కదా చాలా జాగ్రత్తగా. ఈయన సారాంశం ఏంటంటే, ఆయన చెప్పొచ్చేది ఏంటంటే, what he wanted to tell us actually is ఏంటంటే ఆ విషయం, మనుష్యుల పాపాలను క్షమించే అధికారం మనిషికి లేదు. మనము మన పాపములను ఒక వ్యక్తితో ఒప్పుకోవాల్సినటువంటి అవసరము లేదు. యాకోబు పత్రిక 5:16 అని చదివి వినిపించారు కదా, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి అని బైబిల్ గ్రంథం చెప్తుంటే, ఇది తర్జుమా లోపమట, తర్జుమాలో జరిగినటువంటి పొరపాటట. ఈయన చెప్పిన మాట ప్రకారం ఒప్పుకోవద్దంట, మన పాపాలు మన సహోదరులతో ఒప్పుకోకూడదు. ఎందుకని? ఒప్పుకుంటే అతను క్షమించే అధికారం అతనికి లేదు, అతను మన ముందు ఒప్పుకుంటే వాణ్ణి క్షమించే అధికారం కూడా మనకు లేదు, అంత శక్తి ఎవరికి లేదు అనేది ఆయన గారి వాదన అన్నమాట. ఇది తర్జుమా లోపమే. ఎందుకంటే ఇందులో మరి మనుషులు తమ సొంత బుర్రను ఉపయోగించి ఎన్నో తర్జుమా లోపాలు చేశారు అని. అయితే ఒకటి మాత్రం వాస్తవం, తర్జుమా లోపాలు అక్కడక్కడ ఉన్న మాట వాస్తవమే, కానీ అవి అక్షర దోషాలే తప్ప స్టేట్మెంటే రాంగ్ ఎక్కడా లేదు బైబిల్ గ్రంథంలో. ఓ చిన్న అక్షర దోషం, చిన్న చిన్న 1-2 అక్షరాలలో పొరపాట్లు దొర్లింది తప్ప, తర్జుమా లోపం ఉంది తప్ప, ఒక స్టేట్మెంటే రాంగ్ ఎక్కడా లేదు బైబిల్ గ్రంథంలో. మొట్టమొదటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇకపోతే అసలు ఈ యాకోబు పత్రిక 5:16లో అసలు ఏ అక్షర దోషం కూడా లేదు, ఎలాంటి తప్పులు దొర్రలేదు అని చెప్పారు కదా. ఏ మాటనే అక్కడ జనరల్గా రెండు స్టేట్మెంట్ ఉన్నాయి. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, ఫుల్ స్టాప్ అయిపోయింది అక్కడ. మీరు స్వస్థత పొందునట్లు ఒకనికొకడు ప్రార్థన చేయుడి. మీరు స్వస్థత పొందునట్లు అని బైబిల్ తెలుగులో రాశారు, కానీ ఇంగ్లీష్ లో సేవ్ అనే పదం ఉంది, మీరు రక్షింపబడినట్లు అని ఉంది అని. అసలు ఆ మాట వేరు, కింద మాట వేరు. మీరు స్వస్థత పడినట్లు అని తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో లేదంటున్నారు కదా ఆయన. కానీ తప్ప, ఆ మాట కూడా తప్పే, ఇంగ్లీష్లో కూడా ఆ మాట ఉంది. నేను ఒకసారి కింగ్ జేమ్స్ వర్షన్ చదువుతున్నాను చూడండి.
జేమ్స్ 5:16 చదువుతున్నాను చూడండి. Confess your trespasses to one another and pray for one another that you may be healed అనే పదం ఉంది. That you may be healed అంటే మీరు స్వస్థపడినట్లు, స్వస్థపరచబడినట్లు. ఇక్కడ చాలా క్లియర్ గా ఇంగ్లీష్ లో కూడా confess your trespasses to one another అని ఉంది. మీ పాపములను ఒకరితో ఒకరు ఒప్పుకోవాలి అని ఇంగ్లీష్ లో కూడా ఉంది. ఇంకోటి తెలుసా, ఇది రాయబడిన కొత్త నిబంధన రాయబడిన గ్రీక్ లో మీరు చూడండి, గ్రీక్ లో కూడా confess your trespasses to one another అనే మాట ఉపయోగించబడింది. So that you may be healed అనే పదం, స్వస్థపరచబడతారు అనే పదం కూడా ఉపయోగించబడింది, అనే పదం కూడా ఉపయోగించబడింది. ఎక్కడ గ్రీక్ లో కానీ ఇంగ్లీష్ లో కానీ తెలుగులో కానీ ఎక్కడ తర్జుమా లోపము కానే కాదు. మరి ఎందుకు మరి జాన్ గారు ఇలా బోధిస్తున్నారంటే ఆ మాట అర్థం కాక, అది అర్థం చేసుకునే కెపాసిటీ లేనప్పుడు, అంత నాలెడ్జ్ జ్ఞానం లేనప్పుడు ఏం చేస్తారంటే వక్రీకరించే ప్రయత్నం చేస్తారు. ఇది జాన్ గారే కాదు, ఎవరైనా చేసే పని అదే. ఒక మాటను వివరించలేని పరిస్థితి ఉన్నప్పుడు, అంత నాలెడ్జ్ అంత జ్ఞానం వారికి లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అసలు ఇది కాదని చెప్పేస్తే పోలా, ఒక పని అయిపోద్ది కదా అని దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తారు. అలాంటి ప్రయత్నాల్లో మరి పెద్దలు జాన్ గారు చేసినటువంటి ప్రయత్నం కూడా అదేనమాట. అసలు బైబిల్ గ్రంథాన్ని మనం చూద్దాం. ఈ ఒక్కచోటే కదా అని అన్నారు కదా, ఇద్దరు ముగ్గురు సాక్ష్యాలు ఉండాలి అని. చాలా సాక్ష్యాలు ఉన్న ఇద్దరు ముగ్గురు కాదు. కొత్త నిబంధనలోని కొన్ని మాటలు మీకోసం నేను చదివి వినిపిస్తాను చూడండి. మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో, మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాణ్ణి క్షమించుడి. మనం ఒక వ్యక్తికి విరోధంగా మనం ఏదైనా ఒకని మీద విరోధం ఏమైనా కలిగి ఉంటే, ఒక సహోదరుని పట్ల మనకి ఏమైనా విరోధం ఉంది, మనం మందిరంలో కానీ ఇంట్లో కానీ మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు అది గుర్తొచ్చింది, అది ఆటంకంగా ఉంది, ఆ ప్రార్థన చేసేటప్పుడు సమాధాన పడి ప్రార్థన చేయమని బైబిల్ గ్రంథం చాలా విషయాల్లో చెప్పింది కదా. అందుకే అప్పుడు అక్కడ క్షమించాలంట, ఆ సహోదరుని మనం క్షమించాలి. క్షమించమని క్లియర్ గా ఆ మాట వాడబడింది. లూకా సువార్త 6:38లో కూడా చదవండి, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడును. మీరు ఒకనికొకడు క్షమించుకోవాలి అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తోంది. యేసు ప్రభు చెప్పిన మాట ఇది. లూకా సువార్త 6:38లో క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు అని. 2 కొరింథీ పత్రిక 12:13లో నేను మీకు భారంగా ఉండకపోతున్న విషయంలో తప్ప మరి ఏ విషయంలో మీరు ఇతర సంఘముల కంటే తక్కువ వారైతిరి, నేను చేసిన ఈ అన్యాయమును క్షమించుడి అని పౌలు గారే చెప్తున్నారు కొరింథీ సంఘానికి. మరి క్షమించే అధికారం, క్షమించే శక్తి మనిషికి లేకపోతే పౌలు గారు ఎందుకు నన్ను క్షమించండి ఈ విషయంలో అని అంటున్నారు చెప్పండి? మీరు ఒకరికొకడు క్షమించుకోండి అని యేసుప్రభు వారు బోధ ఎందుకు చేశారు క్షమించే శక్తి మనిషికి లేనప్పుడు? ఏమంటే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 32వ వచనంలో ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి అని పౌలు గారు ఎఫెసీ సంఘానికి కూడా రాస్తున్నాడు. యేసుప్రభు వారు మిమ్మల్ని ఎలా క్షమించాడో మీరు కూడా ఒకనికొకడు క్షమించుకోండి అని క్లియర్ గా చెప్తున్నాడు. కొలసీ పత్రికలో కూడా పౌలు గారు మాట్లాడుతూ 3:13లో ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి.
ప్రభువు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి. చూడండి ఎన్ని మాటలు, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, బైబిల్ గ్రంథం నిండా అవే ఉన్నాయి. మీరు ఒకరినొకడు క్షమించండి, క్షమించుకోండి అని ఎందుకు పౌలు గారు చెప్తున్నారు, యేసు ప్రభు వారు చెప్తున్నారు తన బోధల్లో? ఇంత క్లియర్ గా మీరు ఒకరికొకడు క్షమించుకోండి అని అంటే, మనం క్షమించాలి అని అంటే ఎదుటివాడిని మనం క్షమించాలనుకోండి, మన పట్ల అతను చేసినటువంటి పాపం ఏదైతే ఉందో, అతిక్రమం ఏదైతే ఉందో, అన్యాయం ఏదైతే ఉందో అతను క్షమించమని మనం అడగాలిగా, అతని పాపాన్ని మనం ముందు ఒప్పుకోవాలిగా, ఒప్పుకుంటేనే కదా మనం క్షమించేది. ఇప్పుడు మనమైనా సరే ఒక సహోదరుని పట్ల తప్పు చేశాము, ఇప్పుడు అతను నన్ను క్షమించాలంటే నేను ముందు ఒప్పుకోవాలి కదా. సహోదరుడా ఏదో తెలియక అట్లా చేశాను, దయచేసి నన్ను క్షమించు అని మనం అడగాలి కదా. మన పాపాన్ని, అతని పట్ల చేసిన పాపాన్ని అతను ఒప్పుకుంటే అతను క్షమిస్తాడు. నన్ను ఒప్పుకోమన్నాడు, అతను క్షమించమన్నాడు. ఒకవేళ అతను చేసి ఉంటే అతను ఒప్పుకోమన్నాడు, నన్ను క్షమించమన్నాడు. మనం ఒకరికొకరు మన పాపములను ఒప్పుకోవాలి, క్షమించుకోవాలి అనేది బైబిల్ బోధ. ఇది బేసిక్ ప్రిన్సిపల్, ఇది సిద్ధాంత బోధ, ఇది పునాది బోధ ఇది. దాన్నే మనం విస్మరిస్తే ఎట్లా? మనకు క్షమించే అధికారం, శక్తి లేదంటున్నారు. ఎందుకు ఈ బోధ చేస్తున్నారు? ఆయన మొదట్లోనే చెప్పారు ఒక విషయం ఏంటంటే, కొన్ని సంఘాలలో అతికి తెలివితేటలు ఉపయోగిస్తారు. ఇప్పుడు అలాంటి సంఘాలు లేవని మనం చెప్పకూడదు, ఆయన చెప్పిన ఆ విషయాన్ని మనం ఒప్పుకోవాలి. కొన్ని సంఘాలలో ఏంటంటే మీ పాపాలను మీరు బహిరంగంగా గట్టిగా అందరి ముందు ఒప్పుకోండి అని గందరగోళం చేసిన వారు ఉన్నారు. అలాగని కొన్ని జీవితాలు, కొన్ని కుటుంబాలు భర్త గట్టి గట్టిగా ఒప్పుకోవటం వల్ల, భార్య గట్టి గట్టిగా తన పాపం ఒప్పుకోవటం వల్ల, ఇదేంటి నా భార్య ఈ పాపం చేసిందని ఆయన తెలుసుకోవటం, నా భర్త ఈ పాపం చేశాడని భార్య తెలుసుకోవటం, ఇలాగా కుటుంబాలు బ్రేక్ అయిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అలా చేయటం తప్పు, అలా చేయటం రాంగ్ అది. అలాగే పోపులు కూడా వారి పాపాలను గట్టి గట్టిగా ఒప్పుకోవాలి. మరి వారి పాపం ఒప్పుకున్నందుకు వాళ్ళు ఒకప్పుడు డబ్బులు తీసుకున్నారు, ఇదంతా ఒకప్పుడు నడిచింది, ఇప్పుడు లేదు లేండి, అదంతా పోయింది. అదంతా మనం నమ్మాల్సిన అవసరం లేదు, అది అబద్ధమే, అలా చేయకూడదు కూడా. అయితే ఇక్కడ ఒకరినొకడు మీ పాపాలు ఒకరికొకడు ఒప్పుకోండి అన్నాడు, క్షమించుకోండి అన్నాడు అని అంటే బహిరంగంగా సంఘంలో నిలబడి సహోదరుడా ఇదిగో నేను ఈ పాప అని చెప్పమని కాదు దాని అర్థం. నువ్వు ఏ వ్యక్తి పట్ల అయితే తప్పు చేశావో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతను ఒక్కడికే చెప్పు. నువ్వు ఏ వ్యక్తి పట్ల చెప్పావో ఆ వ్యక్తికి చెప్పు. లేదా సంఘం మొత్తం పట్ల నువ్వు ఒక అన్యాయం చేసి ఉంటే సంఘానికి మీ సంఘంలో నిలబడి ఒక సాక్ష్యం లాగా ఇది ఇలాగండి పొరపాటు జరిగిపోయింది, దయచేసి నన్ను క్షమించండి, నీకు ఎప్పుడు చెప్పు. ఏమిటి ఒక వ్యక్తి పట్ల ఇప్పుడు వ్యభిచారం సంఘం మొత్తం పట్ల వ్యభిచారం చేయలేరుగా, దొంగతనం చేయలేరుగా, ఇలాంటి పెద్ద పెద్ద పాపాలు అట్లా చేయలేం కదా మనం. ఏ ఒక వ్యక్తితోనే కదా ఏదైనా చేసినా, మనం దొంగిలించినా ఒక వ్యక్తి ఇంట్లో నుంచి దొంగిలిస్తాం, లేకపోతే ఏదైనా ఘోరమైనటువంటి నీచమైన కార్యం విచారణ చేసినా ఒక వ్యక్తితో చేస్తాం. ఆ వ్యక్తికి చెప్తే సరిపోతుంది. అంతేగాని సంఘంలో గట్టి గట్టిగా ఇట్లా అర్పించేవాళ్ళు, అట్లా చెప్పించేవాళ్ళు కొన్ని సంఘాలు ఉన్నాయి అని గారు చెప్పినట్టుగా అది అబద్ధం, అది మాత్రం అట్లా చేయకూడదు, అది వాస్తవమే. అలాగని పోపులు చేస్తున్నారని, కొన్ని సంఘాలలో చేస్తున్నారని అసలు మనం ఒకరినొకరు పాపాలు ఒప్పుకోకూడదని సిద్ధాంతం చేస్తారా? ఎవరో ఒకరిద్దరు 1, 2, 3 సంఘాలు అట్లా జరిగినాయి అని ఈ సిద్ధాంతాన్ని కొట్టేస్తారా? బైబిల్లో ఉన్న మాటను కొట్టేస్తారా? ఈ తర్జుమా లోపం అని అనటం అసలు న్యాయమైనది?
చాలా చాలా తప్పు. ఎవరో ఏదో చేస్తున్నారని పట్టించుకుంటున్నారని, ఎవరో ఏదో దాన్ని ఎలా వాడుకుంటున్నారని అసలు ఈ మాటే తప్పు అంటాం సమంజసం కాదు అది. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని అది వక్రీకరించడమే మాటికి. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అక్కడ ఏంటంటే దాని అర్థం, మనం ఎవరి పట్ల అయితే తప్పు చేశామో ఆ వ్యక్తికి సీక్రెట్ గా చెప్తే సరిపోతుంది. సంఘంలో గట్టి గట్టిగా నిలబడి ఓ గందరగోళం చేయాల్సిన అవసరం లేదు. దేవుడు అలా చెప్పమని కూడా చెప్పలేదు. మీ పాపాలు ఒకంతో కూడా ఒప్పుకోండి అన్నాడు, క్షమించుకోండి అన్నాడు, అంతే. బోరవది చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ వ్యక్తికి చెప్తే సరిపోతుంది. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు చేసిన తప్పును ఖచ్చితంగా నువ్వు ఒప్పుకోవాలి, ఒప్పుకోవాల్సిందే. బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి మాట. పౌలు లాంటి భక్తుడే నన్ను క్షమించండి అన్నాడు. అంటే క్షమించే అధికారం మనిషి కూడా ఉంది కదా, ఉందనే కదా అని అర్థం. ఇక్కడ సకల జనులకు ఒక విషయాన్ని నేను ఈరోజు చెప్తున్నానండి. ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ పాస్టర్స్ లో ఉంది. ఇప్పుడు ఇక్కడ జాన్ గారిలో కూడా ఉన్నటువంటి ఒక అర్థం కాని సంగతి ఏదైతే ఉందో, అలాగే చాలా మందిలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ నేను క్లియర్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇది చాలా మందికి నిజానికి అర్థం కాదు, ఇది గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడు ముస్లిం సహోదరులు కూడా, షఫీ లాంటి వాళ్ళు కూడా ఇవే ప్రశ్నలు అడిగారు ఒకప్పుడు. మీరు ఆయన వీడియోస్ ఒకసారి చూడండి. ఆయన ఏం మాట్లాడారంటే, ఈ భూమి మీద పాపములను క్షమించే అధికారం మనుష్య కుమారునికే ఉంది అని యేసుప్రభు అన్నాడు కదా, పాపములను క్షమించే అధికారం నాకు ఉందని. మరి ఆయనకు ఉండటం ఏంటి? ఇదిగో మనుషులను కూడా క్షమించుకోమన్నాడు. మనుషులు కూడా క్షమిస్తే పాపాలు పోతాయి. కేవలం యేసుప్రభు వారికి అధికారం ఉండటం ఏంటి? ఇక్కడ చూడు, మనుషులను కూడా క్షమించమంటున్నారు. ఇదిగో ఈ వచనాలన్నీ షఫీ గారు ఎత్తి మాట్లాడి విమర్శించారు బైబిల్ గ్రంథాన్ని. అయితే ఇక్కడ ఏంటి క్లారిటీ అనేది, మనం క్షమించేది ఏంటి, యేసుప్రభు వారు క్షమించేది ఏంటి, క్షమించే అధికారం భూమి మీద యేసుప్రభు వారికి ఉందా, మనకు కూడా ఉందా, సంఘానికి కూడా ఉందా అనేది ఈ రోజు నేను క్లారిటీ ఇస్తాను, జాగ్రత్తగా వినండి. ఏం లేదండి, చాలా సింపుల్ అండి. మనుషులు వాక్యం అర్థం కాక పొరపాటే. ఆ సింపుల్ డిఫరెన్స్ ఏంటంటే ఈ రోజు నేను చెప్తున్నాను చూడండి. ఏ వ్యక్తి అయినా దేవునికి విరోధంగా చేసిన పాపం ఏదైనా ఉంటే, జాగ్రత్తగా వినండి, దేవునికి విరోధంగా, బైబిల్ గ్రంథానికి విరోధంగా, దేవుని ఆజ్ఞలకు విరోధంగా, ఆయన వాక్యానికి విరోధంగా ఏమైనా పాపం చేసి ఉంటే దాన్ని దేవుడు మాత్రమే క్షమించాలి. అది దేవునికి మాత్రమే మనం ఒప్పుకోవాలి. అది క్షమించే అధికారం యేసుప్రభు వారికి ఉందన్నమాట. యేసుప్రభు వారికి ఏ పాపాన్ని క్షమించే అధికారం ఉందంటే, దేవునికి విరుద్ధంగా చేసిన పాపాన్ని క్షమించే అధికారం భూమి మీద యేసుప్రభు వారికి మాత్రమే ఉంది. ఆ పాపం చేస్తే మనం అగ్నిగుండానికి వెళ్తాం. ఇప్పుడు దాన్ని క్షమించడం ద్వారా అగ్నిగుండాన్ని తప్పించుకుంటాం. దేవునికి విరుద్ధంగా, లేఖనాలకు విరుద్ధంగా, ఆజ్ఞలకు విరుద్ధంగా మనం చేసినటువంటి పాపం ఏదైతే ఉందో అది మనకు నరకానికి నడిపిస్తుంది. ఇప్పుడు వాటిని క్షమించడం అంటే అర్థమేంటో తెలుసా? నరకానికి వెళ్లకుండా ఒక ఆత్మను మరి రక్షించటమే దాని అర్థం. ఆ అధికారం కలిగిన వాడు యేసు ప్రభు. మరి మనల్ని క్షమించమన్న పొరపాట్లు ఏంటంటే, మనం మన సహోదరుని పట్ల చేసిన తప్పులు, పాపములు ఏవైతేనో దాని గురించి. దేవునికి విరుద్ధంగా చేసినటువంటి పాపాన్ని ఏ మానవుడు క్షమించలేడు. నరకాన్ని తప్పించడం ఎవడి సాధ్యం కాదు, కేవలం యేసు ప్రభు వల్ల మాత్రం అవుతుంది. కానీ ఒక సహోదరుని పట్ల, సాటి సహోదరుని పట్ల మనం చేసినటువంటి పొరపాట్లు, పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ సహోదరుడు క్షమించేస్తే సరిపోతుంది. నేను ఇది చేశాను, అది చేశాను, అది చేసేసాను, దేవునికి విరుద్ధంగా చేసిన పాపాలు మనుషులు తప్పుకోవాల్సిన, ఆ వ్యక్తి పట్ల నువ్వు చేసిన పాపాలు ఏవైతే ఉన్నావో అది అతనికి చెప్తే అతనికి క్షమించే అధికారం అతనికి ఉంది. అతను క్షమిస్తే దాని క్షమాపణ దొరుకుతుంది. అంతేగాని దేవునికి విరుద్ధంగా ఒక వ్యక్తి నరకంలో పడిపోతుంటే వాడిని మనం క్షమించేసేసి నరకం నుంచి తప్పించే అధికారం, శక్తి ఈ భూమి మీద ఎవ్వడికి లేదు. ఇది సింపుల్ డిఫరెన్స్ అన్నమాట.
యేసు ప్రభు వారు క్షమించేది ఏంటి? దేవునికి విరుద్ధంగా మనం చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని యేసు ప్రభు వారు క్షమించే అధికారం ఆయనకు మాత్రమే ఉంది. ఆయన మాత్రమే నరకం నుంచి తప్పి, మనకు లేదు నరకం నుంచి తప్పించేది. మనం ఎలాంటి పాపాలను క్షమించగలం, ఎలాంటి తప్పులను క్షమించగలం అంటే మన సహోదరుల పట్ల మనం చేసినటువంటి పాపాలు, అలాగే మన సహోదరులు మన పట్ల చేసినటువంటి తప్పుదమ్ములు, అన్యాయములు ఏవైతున్నాయో ఆ విషయంలో మనం క్షమించబడి ఒకరికొకరు తప్పులు ఒప్పుకొని క్షమించుకొని సమాధానపడి ఐక్యత కలిగి మనం ఒకే తండ్రి పిల్లల్లాగా, ఒకే సంఘంలాగా, ఒకే శరీరంలో ఉన్నటువంటి అవయవాల్లాగా కలిసిమెలిసి ముందుకెళ్ళాలి. ఇటువంటి ఐక్యత మనలో ఉండాలి అనేది బైబిల్ చెప్తున్న బోధ. ఇది అది అర్థం కాక ఈరోజు చాలా మంది అలాగే బోధిస్తా ఉన్నారు. ఈ చిన్న డిఫరెన్స్ అర్థం చేసుకుంటే చాలు, అర్థమైంది. అంతేగాని బైబిల్ గ్రంథంలో ఎలాంటి తర్జుమా లోపాలు లేవు. అది మీరు అర్థం చేసుకోవటంలో ఉన్నటువంటి లోపం. అది దయచేసి గ్రహించండి. బైబిల్ గ్రంథానికి విరుద్ధంగా బోధించొద్దు. దేవుడి ఈ మాటలు మన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.